కోట శ్రీనివాసరావు తన నలభై ఏళ్ల సినీ జీవన ప్రయాణంలో మూడు తరాలను అలరించారని మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. కోట శ్రీనివాసరావు మృతికి సంతాపంగా భారతీయ జనతా పార్టీ సంస్మరణ సభ నిర్వహించింది. మంత్రి సత్యకుమార్ యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు P.V.N. మాధవ్, M.L.A కామినేని శ్రీనివాసరావు, పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కోట శ్రీనివాసరావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. సినీ నటుడు బాబుమోహన్ ఆన్లైన్లో సంస్మరణ సభకు హాజరయ్యారు. కోట శ్రీనివాసరావుతో తన స్మృతులను గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు.
కోట శ్రీనివాసరావు గారు నలభై సంవత్సరాల వారి సినీ జీవన ప్రయాణంలో మూడు తరాల వారిని అలరించారు, నవ్వించారు, విలనిజంతో భయపెట్టారు, నటనా కౌశల్యంతో అబ్బురపరిచారు. తనకంటూ ఒక స్థానాన్ని సుస్థిరం చేసుకుని సినీ వినీలాకాశంలో ఒక నక్షత్రంగా కొన్ని దశాబ్దాల పాటు వెలిగిన వ్యక్తి. దాదాపు ఏడు వందల యాభై చిత్రాల్లో ఐదు భాషల్లో నటించడం చిన్న విషయం కాదు. సగటున సంవత్సరానికి ఇరవై ఎనిమిది చిత్రాల్లో ఆయన నటించారంటే ఎంత కఠోర పరిశ్రమ చేసిండాలో మనం అర్థం చేసుకోవాల్సింది. ఏ పాత్ర ఇస్తే ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేయడం, వయసుతో సంబంధం లేకుండా అన్ని రకాల పాత్రల్ని చాలా సమర్థవంతంగా ఆయన పోషించి తన నటనా కౌశల్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది అభిమానులు ఆయన ఉండడానికి అదే కారణం కూడా.